ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో.
నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఈ మారుమూల ప్రాంతం, మరి ముఖ్యంగా గిన్నెలకోట పంచాయతీలో చాలా మంది ఎన్నోసార్లు ఎలక్షన్లు వచ్చాయి. కానీ ఏ రోజు కూడా మీ ఓట్లు మీరు పూర్తి స్థాయిలో వినియోగించలేకపోతున్నటువంటి పరిస్థితి ఈ ప్రాంతంలో ఉంది. ఇందేరి కావచ్చు, జామగూడ కావచ్చు, గిన్నెలకోట పంచాయతీలలో మీ ఓట్లు మీరు ఇప్పటి వరకు కూడాను పూర్తి స్థాయిలో మీరు వినియోగించలేకపోతున్నారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ వాటన్నిటినీ తెగించి ముందుకొచ్చి మీరు ఈ సమావేశం విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, ఇక్కడ ఈ గిరిజన ప్రాంతంలో అరకువేలి నియోజకవర్గం చాలా కీలకమైనటువంటి నియోజకవర్గం. ప్రధానంగా ఏ ఉద్యమమైనా గిరిజనులే ఉద్యమ నిర్మాణం చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నేను కానీ గిడ్డి ఈశ్వరి మేడం కానీ మేము ఒక ఉద్యమం నేప నేపథ్యం నుండి వచ్చినటువంటి నాయకులు, ఒక పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి కూడా అనేకమైనటువంటి ఉద్యమంలో పాలు పంచుకున్నాం. ప్రజా సమస్యలు మేము పోరాటం చేశాం. వన్ బై సెవెంటీ కోసం పోరాటం చేశాం. పేసా చట్టం అమలు చేయాలని మేము పోరాటం చేశాం. G O number three review petition వేయాలని ప్రభుత్వం మీద మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేశాం. ఏ ఉద్యమాన్ని కూడా, ఏ సమస్యని కూడా మేము విడిచిపెట్టలేదు. ప్రతి ఉద్యమంలో మేము పాల్గొన్నాం. గిరిజన విద్యార్థి సంఘాన్ని వెనుక ఉండి నడిపించాం. ఆదివాసీ జేఏసీని వెనుక ఉండి మేము అన్ని రకాలుగా సలహా సూచనలు ఇస్తూ మేము వెనుక ఉండి మేము నడిపిస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఈ రోజు ఈ స్థాయికి వచ్చామంటే మాకు మా పార్టీలు మాకు ఇచ్చినటువంటి గుర్తింపు, మేము ఈ ప్రాంత సమస్యల మీద, మన గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్యల మీద మాకు ఒక అవగాహన ఉంది. అందుకే ఇలాంటి గిరిజన సమస్యల మీద అవగాహన ఉన్న నాయకులు గిరిజన ప్రాంతంలో ఎమ్మెల్యేలు అయితే గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం అవుతుంది, గిరిజన ప్రజల్ని ఆదుకునే అవకాశం ఉంటుందని మా నాయకత్వాన్ని మా అధినేత చంద్రబాబు నాయుడు గుర్తించి మా ఇద్దరి నాయకత్వాన్ని ఇవాళ అరకులో donnudoraki, పాడేరులో గిడ్డి ఈశ్వరి గారికి ఎమ్మెల్యేగా చేస్తే వీళ్ళ సహకారంతో బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి చేసుకోవచ్చని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. మనమందరం వెనుకబడినటువంటి జాతులం. నేను చాలా సందర్భంలో మీ ప్రాంతాన్ని పర్యటించాను. ఇక్కడ ఈ ప్రాంతం పూర్తిగా వెనుకబడినటువంటి ప్రాంతం. ఇక్కడ గెలుస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు ఈ ప్రాంతం మీద కనీసం అవగాహన లేదు, ప్రజల జీవన విధానం మీద అవగాహన లేదు, మన చట్టాల మీద అవగాహన లేదు. కాబట్టి అవగాహన లేనటువంటి నాయకులు అసెంబ్లీలో మాట్లాడలేక మన గిరిజన ప్రాంతం మీద, గిరిజన ప్రాంతం అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయింపు విషయంలో అక్కడ అసెంబ్లీలో నోరెత్తి అడగలేక మనకు ఎటువంటి అదనపు బడ్జెట్ కేటాయింపు జరగట్లేదు. అందుకే మన గిరిజన ప్రాంతం ఇంకా పూర్తిగా వెనుకబడుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఎవరైతే అసెంబ్లీలో పోట్లాడుతున్నారో, కోట్లాడుతున్నారో ఆ ఎమ్మెల్యేలకి మాత్రమే నిధులు వెళ్తున్నాయి. మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీలో వాళ్ళు చాలా గట్టిగా పోట్లాడుతున్నారు వాళ్ళ ప్రాంతం కోసం, వాళ్ళ వాళ్ళ యొక్క నియోజకవర్గాల కోసం. కానీ మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ పోట్లాడిన సందర్భం ఎక్కడ కనబడలేదు. మన అభివృద్ధి కోసం, తర్వాత మన చట్టాల కోసం కూడా ఎక్కడ పోట్లాడినటువంటి సందర్భం ఎక్కడ కనబడలేదు. ఉదాహరణకు ఒకటి చెప్తా, G O number three G O number three సుప్రీంకోర్టులో కొట్టివేసినప్పుడు కనీసం జియో నెంబర్ త్రీ మరలా తెచ్చుకోవాలి, ఈ గిరిజన యువతకి భవిష్యత్తు ఇవ్వాలి. జియో నెంబర్ త్రీ ఉంటేనే నూటికి నూరు శాతం గిరిజన ప్రాంతంలో గిరిజన యువతకి ఉద్యోగాలు వస్తాయి, కాబట్టి దాన్ని నిలబెట్టుకోవాలి అని ఒక్కసారి అయినా అసెంబ్లీలో మాట్లాడిన పాపన పోలేదు. కనీసం ట్రైబల్ అడ్వైజర్ కమిటీలో కూడా అది తీర్మానం పెట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ద్వారా కనీసం ప్రస్తావించలేనటువంటి ఈ ఎమ్మెల్యేలు మనకు అవసరమా అని ఇలా తెలియజేస్తా ఉన్నాను. మనకు ఏడుగురు గిరిజన ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక్క ఎమ్మెల్యే కూడా మాట్లాడలేదు. మనం ఓటేసినటువంటి ఎమ్మెల్యేలు జియో నెంబర్ త్రీ కోసం మాట్లాడే బాధ్యత వాళ్ళకి లేదా అని ఇవాళ అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈ దుస్థితి, ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? కారణం ఏంటంటే ఆ జియో కోసం ఈ ఎమ్మెల్యేలకే తెలియదు. మన కొట్టగుల్లి భాగ్యలక్ష్మి ఒకసారి లకే రాజారావు దగ్గరికి వెళ్ళి, అన్నయ్య జియో నెంబర్ త్రీ అంటే ఏంటి అని అడిగిన పరిస్థితి. ఒక ఎమ్మెల్యే అయి ఉండి జియో నెంబర్ త్రీ అంటే ఏంటి అని అడిగారంటే, ఇలాంటి ఎమ్మెల్యేలు చట్టసభలో అసెంబ్లీలో ఏం మాట్లాడగలరని ఇలా మీ అందరినీ అడుగుతా ఉన్నాను. మరొక విషయం, బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్పించే క్రమంలో ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు. అయ్యా, ఈ బోయ వాల్మీకులు అనేవాళ్ళు ఎస్టీ జాబితాలో చేర్పిస్తే మా గిరిజనులు మా గిరిజనులకి తొక్కి పడేస్తారు, మా గిరిజనులకు పూర్తిగా నష్టం జరుగుతుంది. వీళ్ళు చూస్తే బీసీలు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళు, అభివృద్ధిలో ముందంజలో ఉన్న వాళ్ళు, రాజకీయంగా ముందులో ఉన్నవాళ్ళు, ఆర్థికంగా బలంగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళను మా ఎస్టీ జాబితాలో చేర్పిస్తే నిజమైనటువంటి గిరిజనులు అందరూ చాలా నష్టపోతారు, మా రిజర్వేషన్ దెబ్బతింటదని ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా అసెంబ్లీలో మాట్లాడలేదు. బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్ చేర్పించాలని తీర్మానం పాస్ చేస్తుంటే వీళ్ళు చప్పట్లు కొడతా ఉన్నారు. ఏమనుకోవాలి ఈ ఎమ్మెల్యేలకి? మనం మనం ఏమని అర్థం చేసుకోవాలి ఈ ఎమ్మెల్యేలను? ఇలాంటి ఎమ్మెల్యేలను మళ్ళీ ఓట్లు అడగడానికి వస్తే మీరు చెప్పులతో కొట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గిరిజనుల జీవితం అంటే తమాషాగా ఉందా? మన చట్టాలంటే తమాషాగా ఉందా వీళ్ళకి? మిత్రులారా, ఇలాంటి ఎమ్మెల్యేలను రాబోయే ఎన్నికల్లో ఇలాంటి పార్టీలను జగన్మోహన్ రెడ్డిని ఎవరికైతే టికెట్ ఇస్తారో అలాంటి ఎమ్మెల్యేలు ఎవరైనా మన ప్రాంతానికి వస్తే వాళ్ళందరినీ తరిమి తరిమి కొట్టడానికి మీరు సిద్ధంగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, రాబోయే ఎలక్షన్ మనకు చాలా కీలకం. మళ్ళీ ఈ నాలుగున్నర సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు మీరు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వలన గిరిజనులకు ఏ ఒక్క మంచి పని కూడా జరగలేదు. ఇవాళ మనకున్నటువంటి పదహారు సంక్షేమ పథకాలు నిర్వీర్యం చేశారు. ఇవాళ బెస్ట్ అవైలబుల్ స్కూల్ సీట్లు తీసి మన పిల్లల చదువు దూరం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
అనేకమైనటువంటి పిల్లలు మంచి మంచి స్కూళ్ళు చదువుకొని, కార్పొరేట్ స్కూళ్ళు చదువుకొని, ఉన్నతమైనటువంటి విద్యలు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు పొందుతున్న పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి అలాంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ సీట్లు తీసేసి మన పిల్లలకి అన్యాయం చేశారు. నేను బ్రహ్మాండమైనటువంటి విద్య ఇస్తున్నాను, ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇస్తున్నాను, మన మీ అందరి పిల్లలందరికీ బ్రహ్మాండంగా నేను చదివి చెప్పు చెప్తున్నాను అని ఒక పక్క చెప్తూనే, మరో పక్క ఇలాంటి మంచి మంచి చదువుకునేటువంటి ఉన్నతమైనటువంటి విద్య చదివే బెస్ట్ అవైలబుల్ స్కూల్ సీట్లు తీసేయడం ఎంత దుర్మార్గం ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి మన గిరిజనులకి పూర్తిగా ద్రోహం చేశారు. ఒక్క సంక్షేమ పథకం ఇవాళ ఆయన మనకు ఇవ్వలేదు. ఆయన మనకు ఇచ్చిన మాట ఏంటి? జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండగా మీ గిరిజనుల జీవితం మొత్తం నేను ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మీ గిరిజనుల జీవితం పూర్తిగా మార్చేస్తానన్నాడు. మీ గిరిజనుల జీవన ప్రమాణం పెంచుతానన్నాడు. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తానన్నాడు. ఇందాక మేడం గారు కూడా చెప్పారు, మీకు నలభై ఐదు సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానన్నాడు, ధరలన్నీ తగ్గించేస్తానన్నాడు, మీ గిరిజన పిల్లలందరికీ ప్రతి కుటుంబానికి ఉద్యోగం ఇస్తానన్నాడు. మనం అందరు పొంగిపోయాం, మనం గిరిజనులు కదా, ఓ పొంగిపోయి అబ్బా జగనన్న వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని యువత పొంగిపోయారు. జగనన్న వస్తే మాకు ఇంకా అభివృద్ధి చెందుతుందని రైతన్నలు, మహిళలు అందరూ సరదాపడ్డారు. గుడ్డిగా వాళ్ళు చెప్పినటువంటి మాటలు నమ్మి మనం ఓటేస్తే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అతను ఇచ్చినటువంటి మాట ఒక్క మాట ఆయన నిలబెట్టుకున్నాడా అని వీళ్ళు అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క మాట నిలబెట్టుకున్నాడా? నలభై ఐదు సంవత్సరం వాళ్ళకి పెన్షన్ ఇచ్చాడా? రాష్ట్రానికి రాజధాని కూడా లేనటువంటి ముఖ్యమంత్రి. మన రాష్ట్రానికి రాజధాని కూడా వీళ్ళ లేదు. మూడు రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా నడపడం చేత కానీ ముఖ్యమంత్రి మూడు రాజధానులతో ఇన్నాళ్ళు కాలయాపన చేసి కనీసం రాష్ట్రానికి రాజధాని కూడా లేకుండా చేశాడు.
మన అత్యంతమైనటువంటి విలువ విలువైన ఓటుని ఎవరికెయ్యాలి?
ఏ గుర్తుకెయ్యాలి? సైకిల్ గుర్తుకు వేస్తేనే చక్కగా స్పీడ్ గా పరిగెడతాం. ఫ్యాన్ కేస్తే రెక్కలు ఊడిపోతుంది కదా. మరి సైకిల్ గుర్తుకి ఎందుకు వేయాలి? ఒక దార్శనికుడు, ఒక గొప్ప గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. అభివృద్ధి అంటే మొన్న ఆయన అరెస్ట్ అయిన తర్వాతనే దేశ విదేశాల్లో అభివృద్ధి అంటే ఎలా ఉందని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి IT ఉద్యోగాలు రోడ్డు మీదకి వచ్చారు.
చాలా మంది మా పెద్దలు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో గిరిజన ప్రాంతంలోని ప్రత్యేకించి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పీడీజీ చివరి గ్రామం ఉంటుందో ప్రతి చివరి గ్రామానికి తార్ రోడ్డు ఇవ్వాలనేది తెలుగుదేశం ప్రభుత్వమే ఆ రోజు ప్రతిపాదన మేరకు తార్ రోడ్లు చాలా గ్రామానికి అభివృద్ధి జరిగింది. అదే మాదిరిగా మీకు తెలుసు, ఈ ఒక వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు మన గిరిజన ప్రాంతంలో కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే దుఃఖంతో మరి కష్టంతో ఏదో రూపంలోనే మరి చనిపోయినట్లయితే తెలుగుదేశం ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు చనిపోయిన కుటుంబానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి దాన్ని రద్దు చేసే పరిస్థితి మరి చేసింది.
ఏర్పాటు చేస్తున్నా. ఇప్పుడు గతంలో నుంచి కూడా ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరేది. ఇదిగో రెండు వేలు ఇరవై నాలుగున్నర వస్తుంది. మరి సివేరి donnudora గారు ఎమ్మెల్యే అవుతారు. మరి మళ్ళీ నేను ఇక్కడ పచ్చ జెండా ఎగరవేయడానికి సిద్ధపడి ఉన్నాను. దయచేసి మిత్రులారా, మరి పెద్దలు ఉన్నారు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
నేను రెండు వేల పదమూడు పద్నాలుగు కాలంలో ఏకగ్రీవంగా మరి వైసీపీ నుంచి ఎన్నికనైనాను.
పరిపాలన జరుగుతుందంటే దగా ప్రభుత్వం, గూండారాజ్యం, ప్రశ్నించే వారికి స్వేచ్ఛ లేకుండా పోతుంది.
మరి నాలుగు సంవత్సరాలు ఈ మావోయిస్టులు నిర్బంధం వల్ల ఎటువంటి నా పంచాయతీ ప్రజలకు సేవ చేయలేకపోయాను.
అంటే రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కి మన రాజ్యాంగ ఫలాల్ని నిర్వ నిర్వర్తం చేస్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
అలాగే రెండు వేలు పంతొమ్మిదిన మళ్ళీ రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికైనాను.
నేను ఒకటే చెప్తున్నాను, ఈ రోజు మనకు దరిదాపు జియో నంబర్ తీసినప్పుడు మనమందరం రోడ్ల మీద రోడ్ల మీదకి వెళ్ళి ఎన్నో ఉద్యమాలు చేశాం.
మరి ఆరు ఆరు నెలల తర్వాత మా మిసెస్ చనిపోవడంతో మరి వైసీపీ ప్రభుత్వం నాకు ఎటువంటి ఇది కూడాను ఆదుకోలే కాబట్టి నేను ఇప్పుడు టీడీపీకి నేను చేర చేరడం అయింది.
ఎన్నో ఉద్యమాలు చేసి ఈ ఏడు నియోజకవర్గం సంబంధించిన స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, ఏనాడైనా సరే మెంబర్ గా సెంట్రల్ కమిటీలుగా నేను ఉన్నాను అందులో.
నా పంచాయతీ ప్రజలందరినీ కూడాను టీడీపీలో చేర్చడం జరిగింది. ఈరోజు భారీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక ఇల్లు ఇవ్వలేదు, మరి ఒక విద్యుత్ కరెక్ట్ విద్యుత్ ఇవ్వలేదు, మంచినీళ్ళు ఇవ్వట్లేదు, రోడ్లు ఇవ్వట్లేదు.
అలాగే నా ప్రియతమ సోదరుడు బూడిద సుమాన్ బాబు, మేమందరూ కలిసిమెలిసి ఈ ఉద్యమాల కోసం పోరాడని సందర్భాలు ఉన్నాయి.
మరి అందువలన నేను ఈ టీడీపీ జాయిన్ అయింది.
ఈ రోజు చాలా బాధ అనిపిస్తుంది. నా సోదరుడు మేమందరూ కలిసిమెలిసి జియో నంబర్ త్రీ కావచ్చు, గిరిజన.
టీడీపీ ప్రభుత్వం వస్తే మంచి పథకాలు వస్తాయనేసి ఈ పార్టీలో నేను చేరడం అయింది.
మరి గమనించి తీయండి,
మరి ఒక్క ఛాన్స్ ఇంచి వైసీపీ నాయకులు మరి వార్డు మెంబర్ గెలిపించదు, సర్పంచ్ గెలిపించదు, ఎంపీటీసీ గెలిపించదు, ఎమ్మెల్యేగా గెలిపించదు, ముఖ్యమంత్రిగా గెలిపించదు. ఇంజి ప్రతి ఒక్క కుటుంబంలో వాహ ఓటు మంగరీసలి ఎచ్చుకోవరి ప్రయత్నము కిత్తేరి. ఏ ప్రయత్నములో మారు తప్పకుండా నిజంగానే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఆతిసరే మా యొక్క బ్రతుకులు, మా యొక్క అవసరాలు మరి తీరి నువ్వులంచి మరి ఎచ్చుకో పరిజనతై మరి కువి లోకుదత ఏమి లేదనిసంటే అన్ని ఒక మరి అన్ని ఒక మరి జాతి ధరిస్తే ప్రతి ఒక్కరూ మా రాష్ట్రము నిజమే బాగు అనే హుబులంచి.